తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆర్థికంగా వెనుకబడి అనారోగ్యాలతో ఇబ్బందులు పడుతున్న 10 కుటుంబాలకు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, హైమావతమ్మ దంపతులు వారి కుమారుడు మధుకిరణ్ రెడ్డిల ఆర్థిక సౌజన్యంతో 55,000 రూపాయలు విలువ చేసే పళ్ళ సరుకులు అందజేశారు. ఈ మేరకు ఆయా పళ్ళ సరుకుల సంస్థ ప్రతినిధి దివి ఆనందబాబు చేతుల మీదుగా అందజేశారు.
రోజు తెనాలి మండలంలోని మండల కేంద్రంలోని శివాజీ చౌక్ దగ్గరలో ఉండేటటువంటి పెద్దంటి నరసింహాచార్యులు గారికి సుమారుగా 3,000 రూపాయలు విలువ చేసే పలసరుకులు, కూరగాయలు, రొక్కం ఇవన్నీ ఇవ్వడం చేయడం జరిగింది. శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతుంది. దీనికి ప్రవాస భారతీయులు రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డి గారు వ్యవస్థాపకులు. వారి సౌజన్యంతో ఈరోజు ఒంటరి మహిళ, వృద్ధ మహిళ అయినటువంటి ముత్తేవి పద్మావతీదేవి గారికి ఈరోజు 10,000 రూపాయల రొక్కం, 5,000 రూపాయలు విలువ చేసేటటువంటి పలసరుకులు, కూరగాయలు వీటన్నింటినీ రోజు 15,000 రూపాయలుగా వీరికి అందజేయడం జరిగింది. శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆర్థికంగా వెసులుబాటు లేనటువంటి 5 కుటుంబాలకు ఈరోజు పలసరుకులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలుగా వదాన్యులైనటువంటి వారు ప్రవాస భారతీయులు రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డి గారు వ్యవహరించారు.
వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ శ్రీనివాసుని అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము.
అమెరికా లాంటి దేశంలో ఉండి కూడా మన మాతృదేశం మీద ఉన్న అభిమానంతో శ్రీ మధుకిరణ్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు పేద బ్రాహ్మణ కుటుంబాలకు వారి చేసే సేవ ఎనలేనిది. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారికి మా కృతజ్ఞతలు.
అటువంటి నారాయణాచార్యులు గారి దంపతులకి వయోభారంతో మధ్యతరగతిలో ఉన్నటువంటి ఒక దంపతులకి మన ప్రవాస భారతీయులైనటువంటి మధుకిరణ్ రెడ్డి గారి వారి యొక్క కుటుంబం యొక్క ఆర్థిక సహాయంతో వారికి ఈ యొక్క బ్రాహ్మణ యొక్క మోయన ఇవన్నీ కూడా ఆర్థిక సహాయం అందజేయటం జరిగినది.
తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో మధుకిరణ్ రెడ్డి గారి ఆర్థిక సౌజన్యంతో ఈరోజు చుండూరు గ్రామంలోని నారాయణం నారాయణాచార్యులు గారి దంపతులకు స్వయం పాకం, కూరగాయలు సంభావన వితరణ చేయడం జరిగింది. దాతల దాతృత్వంతో ఆర్థికంగా వెనుకబడి ఉన్న వారికి ఈ విధమైన సహాయాలు చేయడానికి సంస్థ ప్రతినిధులు అందరం సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ప్రోత్సహించి ఇంత దూరం మమ్మల్ని తీసుకుని వచ్చి ఈ కార్యక్రమం జరిపించడానికి, వారికి ఆ సహాయం చేయడానికి సహకరించినటువంటి చిరంజీవి శ్రీభాష్యం అనిల్ కుమార్ ఆచార్యులకు కూడా శ్రీనివాసుడి అనుగ్రహం దాతలతో పాటు ఉండాలని కోరుకుంటున్నాం.